ఇంట్లో డబ్బులు నిలవట్లేదని చాలామంది బాధపడతారు. ఎంత సంపాదించినా డబ్బులు వృధా ఖర్చులైపోతాయని కొంతమంది బాధపడతారు. అప్పు చేసే డబ్బులు తీరడం లేదని కొంతమంది బాధపడతారు. వ్యాపారంలోనే అభివృద్ధి లేదని ఇంకొంతమంది బాధపడతారు. అలాగా చాలా రకాల సమస్యలతో బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ ఒక్క చిన్న పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది ఎలా చేయాలో ఏంటో మీకు చాలా వివరించి చెప్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకు ఒక మంచి పనితోటి మీ ముందుకు వస్తున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నలుగురికి ఇదే మంచి తెలుస్తుందని చెప్పి నా ఉద్దేశం. ఇంట్లో ఎంత సంపాదించినా డబ్బులు ఉండడం లేదు. ఒకవేళ సంపాదించిన డబ్బులు అప్పుడే ఇంటికి తెచ్చినా ఏదో విధంగాన కష్టం వచ్చి డబ్బులు వృధాగా ఖర్చు అయిపోతున్నాయి. అవి ఎలాగా ఏంటో అని అస్సలు అర్థం కాక కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. బిజినెస్ పరంగాన చూసుకుంటే సేల్ అవ్వక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఒకవేళ సేల్ అయినా సరే డబ్బులు కొంతమంది కొంతమంది దగ్గర నిలవట్లేదు అని చెప్పి బాధపడతారు. అప్పుల్లో ఉన్న వాళ్ళు అప్పులు తీరట్లేదు. ఎటు చూసినా బాధలు, కష్టాలు వీటితోటే జీవితం అంతా గడుస్తుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా కాకుండాన అంతా సవ్యంగా జరగాలంటే ఈ యొక్క మంచి పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా నేను చాలామందికి సలహా ఇవ్వడం, వాళ్ళు చెయ్యడం, అది మంచి రిజల్ట్ వచ్చి నాతో చాలామంది షేర్ చేసుకున్నారు. అక్క నీ వల్ల నాకు ఇలాగ మంచి జరిగింది, గుడ్ రిజల్ట్ చూశానక్క ఇలా చేయడం వల్ల అని చెప్పి కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగిందండి. అందు గురించి ఇలాంటి మంచి పని నలుగురితో ఇంకా షేర్ చేసుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని నా చిన్న ఆలోచన మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది నమ్మిన వాళ్ళు నమ్ముతారండి. నమ్మకం లేకపోతే మనం ఏమి చేయలేము. కానీ నమ్మిన వాళ్ళకి మాత్రం చేసి చూడండి. మహా అయితే ఎంత ఖర్చు అవుతుంది? గట్టిగా అంటే 10 రూపాయలు కూడా ఖర్చు అవ్వదండి ఇలా చేయడం వల్ల. సాధారణంగా అందరింట్లోని ఉప్పు ఉంటుంది. ఆ ఉప్పుతోటి మనం చేసేదండి. కల్లుప్పు మంచి రిజల్ట్ ఇస్తుందండి. అసలు ఎటువంటి నరగోళ ఉన్నా, నరదిష్టి ఉన్నా అలాంటి వాటికి మంచి రిజల్ట్ ఇస్తుంది ఈ కల్లుప్పు. కల్లుప్పులోని 9 లవంగాలేసి ఇంట్లో నిత్యం ఉంచారంటే మీరు ఎప్పుడూ చూడలేని ధనాన్ని చూడగలుగుతారు. ఇది మంచి రిజల్ట్గా ఉంటుందండి. ఈ లవంగాలు ఉప్పుతోటే ఇప్పుడు నేను చేసే పరిహారం. కుబేరుడి విగ్రహం ఉండాలి ప్రతి ఒక్కరి ఇంట్లోని.
ఎప్పుడు కూడా కుబేరుడి విగ్రహానికి బొట్టు పెట్టకండి. ఎందుకంటే కుంకుమ బొట్టు పెట్టకూడదు ఆ విగ్రహానికి మాత్రం. చాలామంది అది తెలియక ఇలాగ చేస్తారండి. ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి ఇక నుంచైనా పాటించండి. ఇప్పుడు పరిహారానికి విషయానికి వస్తే ఒక ప్లేట్లోని లవంగాలతోటి 9 లవంగాలతో ఉన్న ఉప్పు జాడీలోని 3 గుప్పెడలు, అంటే గుప్పెడు నిండా ఉండాలండి. 3 సార్లు ఉప్పుని ప్లేట్లో వేసి ఇప్పుడు నేను వేస్తున్న విధంగానే చూస్తున్నారు కదా, 3 సార్లు వేసి పసుపు అంటే ఏదైనా మనం మంచి పనికి ఉపయోగించే పసుపును ఖచ్చితంగా దీంట్లోనూ ఉపయోగించాలండి. పసుపు, కుంకుమ ఈ రెండింటిని వేసి నేను చెప్పిన విధంగా చూడండి. గుప్పెడుతోటి 3 గుప్పెళ్ళ ఉప్పు ప్లేట్లో వేయండి. పసుపు, కుంకుమ వేసిన దాంట్లోని కుబేరుడు ఉన్న విగ్రహాన్ని నిలబెట్టండి. దాన్ని మనము రోజుకొక రూపాయి అంటే డబ్బుతోటే పూజించాలండి ఈ విగ్రహాన్ని. రూపాయి కాయిన్ వేసినప్పుడల్లా ఒక మంత్రాన్ని చదవాలి. ఓం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధన ప్రాప్తి నమో నమః అని చెప్పి ఆ మంత్రాన్ని చదివి రోజుకు ఒక రూపాయి చొప్పున మనము పూజిస్తే ఎటువంటి బాధలు లేకుండా మనము సంపాదించిన డబ్బులే మన ధనాన్ని పెంచుతూ ఉంటుందండి. ఇది కౌంటర్ దగ్గర కానీ, వ్యాపారం చేసేవాళ్ళు కౌంటర్ మీద కానీ, బీరువాలో కానీ, లాకర్లోని మనం పెట్టి ఇది పూజించి సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుందండి. దీన్ని మాత్రం కేవలం శుక్రవారం నాడే మొదట చేయాల్సిందండి. ప్రతిరోజు రూపాయి రూపాయితోటి పూజించండి. దీన్ని తిరిగి అమావాస్యకి నెలకు ఒకసారి మార్చుకోవాలి.